కాణిపాక గణపతి నీ కరుణ ఉంటే కాని పనులు మాకేవి లేనే లేవు. కాణిపాక గణపతిని కరుణ ఉంటే కాని పనులు మాకేవి లేనే లేవు. జల సమృద్ధమగు చోట జనించినావు, నిత్యము వర్ధిల్లుచు నిలిచినావు. జల సమృద్ధమగు చోట జనించినావు, నిత్యము వర్ధిల్లుచు నిలచినావు. నిన్నుగాంచినంతనే అణుగును భవరోగములు, నిన్నుగాంచినంతనే అణుగును భవరోగములు. తీర్థము సేవించితే తీరును సకలాగములు. కాణిపాక గణపతిని కరుణ ఉంటే కాని పనులు మాకేవి లేనే లేవు. పాదాలను దాల్చుకొని ప్రభవించినావు, తల్లి గంగ ఒడిలోన వెళ్ళి విరిసినావు. పాదాలను దాల్చుకొని ప్రభవించినావు, తల్లి గంగ ఒడిలోన వెళ్ళి విరిసినావు. నడుములోతు నీటిలోన నడయాడేవు, నడుములోతు నీటిలోన నడయాడేవు. స్వయం వ్యక్తమూర్తివైన శ్రీయంకరుడవు. కాణిపాక గణపతిని కరుణ ఉంటే కాని పనులు మాకేవి లేనే లేవు. చిత్తూరుకు సమీపాన చెలువందేవు, నూతిలోన కొలువుండి నుతులందేవు. చిత్తూరుకు సమీపాన చెలువందేవు, నూతిలోన కొలువుండి నుతులందేవు. పారవేటు శిరమున పారవేటు శిరము వెనుక ప్రస్ఫుటముగా కనిపించును, పారవేటు శిరము వెనుక ప్రస్ఫుటముగా కనిపించును. నీ దయా రసవాహిని నిరతము ప్రవహించును. కాణిపాక గణపతిని కరుణ ఉంటే కాని పనులు మాకేమి లేనే లేవు. కాణిపాక గణపతిని కరుణ ఉంటే కాని పనులు మాకేమి లేనే లేవు.